ప్రైవేట్ ఆసుపత్రులకు దీటుగా ప్రభుత్వ హాస్పిటల్స్లో నాణ్యమైన వైద్య సేవలు అందుతున్నాయని మంత్రి BC జనార్ధన్ రెడ్డి అన్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల తరహాలోనే రోగుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందన్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో పర్యటించిన మంత్రి BC జనార్ధన్ రెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో కొత్తగా ఏర్పాటు చేసిన 17 కంప్యూటర్లను ప్రారంభించారు. రోగులకు త్వరగా వైద్యం అందించేందుకు టెక్నాలజీ ఉపయోగపడుతుందన్నారు.
దాదాపుగా 13 లక్షల రూపాయలతో ఈ కంప్యూటర్లన్నీ కూడా కొత్తగా తెప్పించడం జరిగింది. కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆసుపత్రులలో సంబంధించినటువంటి డాక్టర్లు కానీ వీరికి కానీ వారి యొక్క రికార్డు, మెడికల్కి సంబంధించిన రికార్డు అంతా కూడా ఆన్లైన్లో ఎప్పుడైనా ఓపెన్ చేస్తే ఆ పేషెంట్కు సంబంధించిన ఫలానా డేట్లో నేను వచ్చాను అని చెప్పి వాళ్ళ ఆధార్తో క్లిక్ చేస్తే అది లింక్ చేసినప్పుడు తర్వాత భవిష్యత్తులో మనకి ఎప్పుడు కావాలన్నా కానీ కూడా వాళ్ళ హిస్టరీ మొత్తం వస్తుంది ఆ పేషెంట్కు సంబంధించింది. ఇదంతా కూడా కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ టెక్నాలజీని వాడుకోవాలని, ఈ వాడుకలో భాగంగా ప్రతి పేషెంట్ ఆ నెలలో వచ్చినప్పుడు ఏ డాక్టర్ చూశాడు, ఏ ప్రిస్క్రిప్షన్ రాశాడు డాక్టర్, ఆ ప్రిస్క్రిప్షన్లన్నీ కూడా దీంట్లో స్కాన్ చేయబడతాయి. ఆ స్కాన్ ఆధారంగా మళ్ళీ పేషెంట్ రెండవసారి ఇక్కడికి వచ్చినప్పుడు అది ఒకవేళ మర్చిపోయి వచ్చినా కానీ కూడా ఏదైతే ఈ యొక్క ప్రైవేట్ హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో కానీ అపోలోలో కానీ ఇంకా పెద్ద దానిలో ఉందో అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులలో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి రికార్డు కానీ వాళ్ళ ఆరోగ్య విషయాలు కానీ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఒక్కసారి వాళ్ళ ఆన్లైన్లో కూడా వాళ్ళు పరీక్ష చేసుకోవాలంటే కూడా ఆ కోడ్ నెంబర్ ఇస్తే డాక్టర్లు అది వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాళ్ళు తెలుసుకోవడం కానీ బయట కానీ చేసుకోవచ్చు. ఈ వసతులన్నీ కూడా కల్పించాము. అదేవిధంగా బనగానపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లాలోనే నంబర్ 1గా నిలపాలని మా డాక్టర్లందరినీ కూడా కోరుతున్నాము. మంచి మంచి డాక్టర్లు ఉన్నారు, ఎఫిషియెంట్స్, వాళ్ళందరూ మేము కష్టపడి పని చేస్తామని కూడా చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంది. దానికి అదే కాకుండా ఇప్పుడు కోటి రూపాయల ఎక్విప్మెంట్ కూడా వాళ్ళు నాకు ఇవ్వడం జరిగింది. ఆ ఎక్విప్మెంట్ కూడా దాదాపుగా ఒక 15-20 రోజుల లోపల ఏవైతే ఈ మల్టీ హాస్పిటల్కు ప్రభుత్వంలో ఏది పని పడినా, ఏ ఎక్స్రే కావాలన్నా, ఏ ఆపరేషన్లు కావాలన్నా, ఏదైనా కానీ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లకు పోకుండా పెద్ద సర్జరీలు అయితే తప్ప ప్రతి సర్జరీని కూడా మేము తెప్పియడానికి కోటి రూపాయలు అంచనాలు ఇవ్వడం జరిగింది. కోటి రూపాయల దగ్గర దగ్గరగా 89, 90 లక్షల రూపాయలు. దీనికి కూడా కొద్దిగా గవర్నమెంట్ తరఫున తర్వాత ఏదైనా అవసరమైతే 40-50 లక్షలు తక్కువ పడతాయన్నారు. ఆ 50 లక్షలు కానీ ఏదైనా నేను బాధ్యత తీసుకొని డాక్టర్ల కోరిక మేరకు అడిగిన ప్రతి ఎక్విప్మెంట్ తెప్పియాలని చెప్పాము. ఇప్పటికే కొటేషన్లు తెప్పించాము. ఇంకొక కంపెనీ నుంచి కూడా కొటేషన్లు తెప్పించి ఎక్కడ మాకు సరళమైన రేటు కానీ ఎక్విప్మెంట్ గ్యారంటీస్ కానీ వస్తాయో వాటన్నింటినీ కూడా ఒక 15-20 రోజుల లోపల చేస్తామని చెప్పి ప్రజలకు తెలియజేస్తామన్నాము.
That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.